చాలా దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి ఈ అనకాపల్లిలో జగన్నాథ స్వామి రథోత్సవ కార్యక్రమం దాడి బుజ్జి అధ్యక్షతన వారి కమిటీ సభ్యులు, వారి మిత్ర మండలి, అదేవిధంగా కూటమి నాయకులు అందరూ కూడా కలిపి ఒక మహోన్నత ఉత్సవంగా జరిపించి రథోత్సవం ఇప్పుడే ప్రారంభమైంది. ఎంతో ప్రతిష్టాకరంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా జరగాలని ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అభివృద్ధి బాటలో వెళ్ళి అందరూ బాగుండాలని, ప్రజలకి ఆ భగవంతుని దీవెనలు ఎల్లవేళలా ఉండాలని, ఈ 10 రోజుల కార్యక్రమం విజయవంతంగా జరగాలని, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఈరోజు కూడా ర్యాలీలో ఊరేగింపులో చాలా కార్యక్రమాలు పెట్టడం జరిగింది. కార్యక్రమాలు అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఈ 10 రోజులు అక్కడ ఆ గుడి దగ్గర కూడా ఇంద్రజమున హాల్లో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హాల్ నిర్మాణం కూడా త్వరలోనే మొదలుపెట్టి కొత్త హాలు, కొత్త మండపం, దేవాలయం అక్కడ నిర్మించాలనే ఆలోచనతో దానికి కావాల్సినటువంటి ప్లాన్లు కూడా అన్ని వేయడం జరిగింది. త్వరలోనే ఆ కార్యక్రమం కూడా మొదలవుతుంది. దాడిబుజ్జి హయాంలో ఇవన్నీ మొదలవుతుంది.